చివరికి అజారుద్దీన్కి సైతం దొరికినటువంటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ పర్సనల్ అపాయింట్మెంట్. అజారుద్దీన్ అంటే ఎవరులో అని అనుకుంటారా? ఇప్పుడు జూబ్లీహిల్స్ నుంచి తయారవుతున్నట్టు ఇది ఒక కత్తి. జూబ్లీహిల్స్ నుంచి మాగంటి గోపీనాథ్ మరణానంతరం చాలా కత్తులు వెలిసినాయి అక్కడ. బీజేపీ నుంచి కొన్ని కత్తులు వెలిసినాయి, కాంగ్రెస్ నుంచి కొన్ని కత్తులు వెలిసినాయి, బీఆర్ఎస్ నుంచి కూడా కొన్ని కత్తులు వెలిసినాయి. ఆ కత్తులలో ఒక సురకత్తి, ఈ కత్తి. అంటే ఈ అజారుద్దీన్కు కూడా అపాయింట్మెంట్ దొరికింది. చివరికి ఏం రాసిరు చూడురీడా, చివరికి అజారుద్దీన్కి సైతం పర్సనల్ అపాయింట్మెంట్ దొరికింది, రేవంత్ రెడ్డికి దొరకలేదు అని అన్నది వీళ్ళ అంతర్ అంతర్మదిలో ఉన్నటువంటి ఆలోచన. అది పరిస్థితి. కానీ గ్రేట్, ఈ విషయంలో అజారుద్దీన్ గ్రేట్. పోయి కలిసిండు కదా పర్సనల్గా. కలవాలంటే ఆషామాషి కాదు, కొట్టుమిట్లాడుతుర్రు ఒక్కొక్కరు, మంత్రులు ముఖ్యమంత్రులు సైతం అందరూ. సోనియా గాంధీని కూడా కలిసే. ఇంకో చూడు, ఇక నేను అబద్ధం ఏం చెప్తలేను, అన్నీ నిజాలే. రైట్. తెలంగాణలో పెట్టరేగిపోతున్న గన్ కల్చర్, మొద్దు నిద్రలో హోంశాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి అట్టర్ ఫ్లాప్. ఇరవై నెలల కాంగ్రెస్ పాలనలో మూడు వందల పర్సెంట్ పెరిగినటువంటి గన్ కాల్పుల ఘటనలు. రెండు నెలల క్రితం ఒకే రోజు వేరువేరు ఘటనల్లో ఇద్దరు కాల్చి చంపిన దుండగులు. తాజాగా పట్టపగలే చందానగర్లో ఖజానా ఖజానా జ్యువెలర్స్ షాపులో చొరబడ్డ దొంగలు ఒక్కసారిగా దుకాణం లోపలికి ప్రవేశించి తుపాకులతో బెదిరించి మరో దొంగతనం. ఎక్కడా ఎప్పుడు తుపాకులు మోగుతాయో తెలియని పరిస్థితుల్లో వణికిపోతున్న ప్రజలు. పోలీసుల నిఘా కురవడంతో ఉత్తరాది నుండి అక్రమ మార్గంలో రాష్ట్రానికి ఆయుధాలు వస్తూ ఉన్నాయి. భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, దొంగతనాల కోసం తుపాకులు వినియోగిస్తున్నటువంటి రౌడీ షీటర్లు. ఇక చూడండి, ఇక అంటేనేమో అన్నము అని అంటారు అయ్యా, నాకు అర్థం కాదు. కానీ ఏంది చెప్పండి, రాష్ట్ర హోంశాఖ మాత్రులుగా ఉన్నటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారు దీనికి పూర్తి బాధ్యత వహించాల్సింది మీరే. ఎందుకనంటే తప్పొకరిని వేస్తే ఒకరిని నిందించడానికి లేదు. అంటే ఏమంటారు దీన్ని, పచ్చి తెలంగాణ సామెతల రూపంలో చెప్పాలంటే కనుక దున్నపోతుకు గడ్డేసి బర్రెకు పాలు విన్నట్టు అవుతుంది. అవునా సీను? దున్నపోతుకు గడ్డేసి బర్రెకు పాలు విన్నట్టు అవుతుంది. సో ఇప్పుడు అనవలసింది మిమ్మల్నే, ఈ గన్ కల్చర్ ఎందుకు పెరుగుతూ ఉన్నది, ఎవరు ప్రోత్సహిస్తున్నారు, ఎన్నుకున్నది ఎవరు అని అన్నది తెలవాలి. రాష్ట్రంలో ఏందండి ప్రజలు ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉన్నారు. ఇట్లా జ్యువెలరీ షాపులకు చొరబడి బాజాప్తా పట్టపగలే చోరీకి పాల్పడి గన్ కాల్పుతో బెదిరించి ఇంత ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హోంశాఖ ఏం చేస్తున్నది? హోంశాఖ మంత్రి ఏం చేస్తున్నాడు? పోలీసులు ఏం చేస్తున్నారు అని అన్నది తేలాల్సినటువంటి అంశం అయితే ఉన్నది. దీనికి సమాధానం ఎవరు చెప్తారు, ఎట్లా చెప్తారో దయచేసి మీరు చెప్పండి. అంటే నేను సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా. అంటే ఇవాళ రేపు ఎట్లా తయారైపోయారు అంటే కొంతమంది కొంత కొంత మేరకు కొంత అవగాహన క్షీణించా, అవగాహన లోపమా, లేకపోతే ఆలోచన ఉండి కూడా అనాలని అంటుండ్రా తెలియదు, కానీ అననైతే అంటుండ్రు కొంతమంది మీడియా మిత్రులు, ఇంక్లూడింగ్ మన ఛానల్ కూడా, నేను కూడా అనుకుంటున్నా. వాళ్ళు ఏదైనా వార్తను సంబంధించి కాంగ్రెస్కు ఫేవర్గా రాస్తే వాళ్ళని ఏమంటారు, ఓహో బీఆర్ఎస్ నుంచేమో కాంగ్రెస్ నుంచేమో తీసుకున్నాడు అని బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ ఇంకో బీజేపీ వాళ్ళు అంటారు. అదే బీఆర్ఎస్కు రాస్తే బీఆర్ఎస్ ఓ పలానా విషయంలో మంచిగా చేసిండ్రు అని చెప్పేసి రాస్తే కాంగ్రెస్ మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు బీజేపీలో ఏమంటారు, బీ బీఆర్ఎస్ వాళ్ళు ఏమో ఇస్తున్నారు అని చెప్పేసి కొంతమంది అంటారు.